హలో అందరికీ నమస్తే, welcome to my channel Healthy India. ఇక్కడ ఏంటి అంటే నా ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే అల్లం ఏ విధంగా ఉపయోగపడింది నాకు. ఏం లేదండి, ఒక టూ వీక్స్ బ్యాక్ ప్రాన్స్ తిన్నాను అనమాట. జనరల్గా నాకు ఏంటి అంటే పెర్నియల్ అలర్జిక్ రైనైటిస్ ఉందన్నమాట.
నాకు అర్థం కాలేదు సార్.
ఏం లేదండి, సింపుల్గా చెప్పాలంటే డస్ట్ అలర్జీ ఉంది, జెనెటికల్గా వచ్చింది, అది మనం ఏం చేయలేము. సో ఏంటి అంటే డస్ట్ అలర్జీ ఉండడం వల్ల కొన్ని ఫుడ్ ఐటమ్స్ అలర్జీ అనమాట, పడవు నాకు. అవి ఏంటో తెలుసుకోవడం, తెలుసుకొని మానేయడం తప్ప దానికి ఇంకొక సొల్యూషన్ లేదు జనరల్గా. సో ఏంటంటే ప్రాన్స్ పడదని నాకు తెలుసు. ఎలానంటే కొన్నిసార్లు ఇబ్బంది పడ్డాను తిన్న తర్వాత, అది ఎలా అంటే స్టేబుల్గా లేదు. ఒకసారి ప్రాన్స్ తిన్నప్పుడు ఏం అవ్వట్లేదు, ఒకసారి తిన్నప్పుడు ఇన్ఫ్లమేషన్, ఇక్కడ డస్ట్ అలర్జీ ఉన్న జనరల్గా ఈ నోస్ ఇంకా ఈ ఏరియాస్లో ఇన్ఫ్లమేషన్ వస్తుంది అనమాట, ఇబ్బంది పెడుతూ ఉంటుంది, అలా ఏదో ఒకలా ఏదో కదులుతున్నట్టు సంథింగ్ ఇన్ఫ్లమేషన్ వస్తుంది. అలా ఇబ్బంది పడేవాను. ఒకసారి ఇబ్బంది పెట్టితే ఒకసారి ఇబ్బంది పెట్టలేదు. సో నేను దాన్ని కరెక్ట్గా గమనించలేకపోయాను, తెలుసుకోలేకపోయాను. ఒకసారి వస్తుంది, ఒకసారి రావట్లేదు. మిగతా ఫుడ్ ఐటమ్స్ మాత్రం నాకు తెలుసు, అవి మానేసాను, దూరం పెట్టాను. అంటే కూల్ డ్రింక్స్ అలాంటివి అంటే రాకముందే మానేసాను నేను అనుకున్నాను, కానీ తర్వాత తెలుసుకున్నది కూడా. అయితే ఏంటి అంటే తెలుసుకున్నా సరే ఆ రోజు ఈవినింగ్ ఎప్పుడు తిన్నాను అనమాట, ప్రాన్స్ తిన్నా. తిన్నా నెక్స్ట్ రోజు ఏమైందంటే మళ్ళీ కోల్డ్ రావడం కానీ, ఇక్కడ ఇన్ఫ్లమేషన్ కానీ ఒక టూ త్రీ డేస్ ఇబ్బంది పెట్టింది, ఒక టూ డేస్ ఇబ్బంది పెట్టింది బాగా. అలా రోజు ఆ రెండు రోజులు కూడా ఆలోచించి ఏం తిన్నాను ఏం తిన్నాను ఏం తిన్నాను ఆలోచిస్తున్నాను, ప్రాన్స్ తిన్న విషయం మర్చిపోయాను. అయితే సెకండ్ డే నైట్ తక్కువని స్ట్రైక్ అయిందనమాట, బల్బు వెలిగింది. ఏంటంటే ప్రాన్స్ తిన్నావు కదరా అందువల్ల ఇలా అయింది. అయితే సాయంత్రం తెలిసింది. సాయంత్రం తెలిసాక ఏం చేశానంటే జెప్టోలో ఆర్డర్ పెట్టి, ఏంటి అల్లం ముక్కలు అల్లం ముక్కలు మింట్ లీవ్స్, మింట్ తెలుగులో ఏమంటారు మర్చిపోయాను, మింట్ లీవ్స్ అండ్ ఇంకా ఇది లెమన్ నిమ్మకాయలు అలా ఆర్డర్ పెట్టాను. నా దగ్గర కెటిల్ ఉంది, మీ దగ్గర కెటిల్ లేకపోతే నార్మల్ దాంట్లో కూడా చేసుకోవచ్చు. ఏం చేశానంటే వాటన్నింటిని కలిపి టీ చేసుకున్నాను సాయంత్రం. టీ చేసుకొని బాగా మరగబెట్టాను, బాగా ఎంజాయ్ చేసుకుంటూ తాగాను. తిన్నా ఒక పావు గంట అరగంటకి ఇదంతా సెట్ అయిపోయిందండి. నిజంగా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఇది. ఇలాగే చేస్తాను నేను. ట్యాబ్లెట్లు వాడతాం తర్వాత విషయం అది, డైలీ ట్యాబ్లెట్ వేయాలి తప్పదు, కానీ ఇబ్బంది పడకూడదు మనం. మనం కొద్దిగా ట్యాబ్లెట్స్ ఎప్పుడుకో పనిచేస్తే ఒక వారానికి అలా సెట్ అవుతుంది మళ్ళీ, కానీ వెంటనే మనకి రిలీఫ్ కావాలి, మొత్తం నార్మల్ అయిపోవాలంటే ఇలా ఈ టైప్ ఆఫ్ చేస్తేనే మనకి యూజ్ అవుద్ది. సో ఇలాంటివి తెలుసుకోండి. ఏం లేదండి, సింపుల్గా దాంతో టీ చేసుకుని తాగినా అంతా సెట్ అయిపోయింది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, అర్థమైంది కదా, అందరికీ ఉపయోగం పడింది అనుకుంటున్నాను. Next ginger lemon type of honey tea ఎలా చేయాలో రెసిపీ కావాలంటే ఇది పెద్ద రెసిపీ ఏం కాదు, బట్ తెలుసుకోవాలనుకున్నాను కొంతమంది ఉండొచ్చు. సో నెక్స్ట్ వీడియోలో మాట్లాడుదాం. అంతవరకు బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.